పెద్దలందరికీ మరియు పత్రికా విలేకరులకి నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నిన్నటి రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నిన్న నెల్లూరు పర్యటనకి రావడానికి ముఖ్యంగా కాకాని గోవర్ధన్ రెడ్డి గారిని పరామర్శించడం, తదుపరి మా ప్రియతమ నాయకులు కోవూరు నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఇంటిపైన జరిగిన దాడిని కి వారి కుటుంబానికి పరామర్శించడం జరిగింది. ఈ పరామర్శ కార్యక్రమంలో మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు భారీగా తరలి రావడం, ఆ కార్యక్రమంలో మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారిని ఒక్కసారి మేము చూసుకోవడం చూసుకోవాలనే ఒక ఆశతో చాలామంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు రావడం జరిగింది. నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఇంటికాడ మరియు ప్రసన్న కుమార్ రెడ్డి గారి కొంచెం ఇంటి ముందు నుంచి బయటికి వచ్చే క్రమంలో పోలీస్ వారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద, కార్యకర్తల మీద లాఠీ చార్జ్ చేయడం జరిగింది. ఆ లాఠీ చార్జిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు చాలా మందికి గాయాలైనవి. త్వరలోనే ప్రసన్న కుమార్ రెడ్డి గారు వాళ్ళందరినీ పరామర్శించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారికి కూడా గాయాలైన, సైడ్ రిప్ ప్రెస్ అయిందని చెప్పి రెండు రోజులు రెస్ట్ తీసుకోమని చెప్పి డాక్టర్లు చెప్పడం కూడా జరిగింది. త్వరలోనే ఆయన కోలుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని, గాయపడిన కార్యకర్తల్ని పరామర్శించడం జరుగుతుంది. ఇంత పెద్ద కార్యక్రమాన్ని మా కోవూరు నియోజకవర్గ ఐదు మండలాల నాయకులు రెండు రోజులు కష్టపడి పనిచేయడం నిజంగా చాలా సంతోషం. ఈ ఐదు మండలాల నాయకులు నిజంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉండే నాయకులు కాలర్ ఎగరేసుకొని చెప్పుకోవచ్చు మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని. ఎందుకంటే ప్రతి ఒక్కరూ కలిసి పనిచేస్తున్నారు. ఏ చిన్న పెద్ద అనే తేడా లేకుండా ఒక క్రమశిక్షణతో మా ఇంట్లో ప్రోగ్రాం అనే విధంగా పనిచేయడం నిజంగా పార్టీకి చాలా బలం చేకూరుస్తుంది. అదేవిధంగా నాయకుడికి కష్టకాలంలో అండగా ఉంటూ ఆ కుటుంబానికి నీడలా ఒక సైన్యంలా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఉండడం చాలా సంతోషం.
ఇదే విధంగా ఈ నాలుగు సంవత్సరాలు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రెట్టింపు ఉత్సాహంతో పనిచేస్తుందని చెప్పి మేము తెలియచేస్తూ, ఇంకొక విషయం చెప్పేది ఏంటంటే, ఏ ఏ విధమైన ప్రతిపక్షాన్ని అణిచివేస్తామని చెప్పి అనుకుంటున్నట్టున్నారు. అణిచివేసేదానికి ఇక్కడ ఉండేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఆ ఒక్క విషయాన్ని మర్చిపోవాకండి. ఎందుకంటే గతంలో ఢిల్లీతో పోరాడిన వ్యక్తి ప్రసన్న జగన్మోహన్ రెడ్డి. ఆ ఒక్క విషయం మర్చిపోవాకండి. నేను మళ్ళీ చెప్తున్నా, ఈ ఐదు ఈ నాలుగు సంవత్సరాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోవూరు నియోజకవర్గంలో బలం పెంచుకుంటూ రెండు వేల ఇరవై తొమ్మిదిలో ప్రసన్న కుమార్ రెడ్డి గారిని తిరిగి మళ్ళీ ఎమ్మెల్యేగా గెలిపించుకునేదానికి మరియు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారిని సీఎంగా చూసుకొని ఆంధ్రప్రదేశ్ ప్రజల్ని మళ్ళీ సంక్షేమంలో, అభివృద్ధిలో వెయ్యి రెట్లు ముందుకి తీసుకొని వెళ్ళే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు నిర్ణయాలు తీసుకుంటారు అని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.